రూమ్తో మాట్లాడండి, సీనియర్ ఆఫీసర్స్తో ఇన్స్ట్రక్షన్స్ తీసుకోండి. సో అంతవరకు కీప్ దెమ్ ఆన్ హోల్డ్ పెట్టండి. సో ఇది ఎందుకంటే కౌంటింగ్ ప్రక్రియను ఫెసిలిటేట్ చేసే దానిలో ఎక్కడ కూడా గ్యాప్స్ ఉండకూడదు. ఎవరు ఆ ప్రక్రియలో భాగంగా వచ్చే వాళ్ళందరూ కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు. సో అన్ని చోట్ల ఈ డిఎఫ్ఎండిస్ పెట్టి అందరినీ కూడా మల్టీ లేయర్ ఫ్రిస్కింగ్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి. ఇన్ మార్నింగ్ అవర్స్లో నెంబర్ ఆఫ్ ఇవి ఇక్కడ మనం అనుకున్న దానికంటే పెంచాల్సి ఉంటుంది. త్రీ టు ఫోర్ are ఇంకా more than that if it is required. ఎందుకంటే ఆ వన్ అవర్లోనే ఎక్కువ మంది ఇటువైపు నుంచే బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. సో దానికి తగ్గట్టు ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అన్నిటికీ ప్రిపేర్ అయి ఉండాలి, ఫస్ట్ పాయింట్. రెండోది, ఎక్కడైనా ఫ్రిస్కింగ్ అనేటటువంటిది has to be very perfect. ఎవరైతే ఎవరైతే ప్రతి చోట సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎవరైతే ఫ్రిస్కింగ్ సరిగ్గా చేయలేదు అనేటటువంటి ఎవరి వల్ల అయినా ల్యాప్స్ అయితే దాన్ని కనుక్కోవడం అనేటటువంటిది పెద్ద టైం పట్టదు. మనవాడే మనకి తెలిసిన వాడే వచ్చాడు, మన ఊరు వాడే వచ్చాడు, సరిగ్గా చెక్ చేయకుండా పంపిద్దామని ఎవరైనా ఉంటే, స్లాక్గా ఉంటే వాళ్ళ ఉద్యోగం మీదకి తెచ్చుకుంటారు. అక్కడ ఉండే సిబ్బంది డిఎఫ్ఎండి దగ్గర చెక్ చేసే వాళ్ళందరూ కూడా హెచ్ఎస్ఎండీస్ డిఎఫ్ఎండీస్ని ప్రాపర్గా యూజ్ చేయండి. ఎక్కడ కూడా బటన్ కెమెరాస్ కానీ స్పై కెమెరాస్ కానీ ఇట్లాంటివి ఎక్కడ లేకుండా చూసుకోవాలి. ఆ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేయించండి తరువుగా. చెక్ చేయించి టేక్ దెమ్ ఇన్. సో ఎక్కడ ఎవరికి డౌట్ వచ్చినా ఆపి మళ్ళీ ఇంకోసారి చెక్ చేయించవచ్చు, there is nothing wrong in it. కానీ ఎక్కడ ఎవరిని కూడా ఇన్ టైం కాకుండా డిలే చేయ డిలే అయ్యేటట్టు కాకుండా లోపలికి పంపించాల్సిన అవసరం ఉంటుంది. మనం ఎలాగ టైంకి బందోబస్తు వస్తామో టైం కంటే కొంచెం పది నిమిషాల ముందు, అలాగే వాళ్ళు కూడా ఆ టైంకి కౌంటింగ్ టైం ఏదైతే ఉందో దానికంటే ముందే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానీ కౌంటింగ్ ఏజెంట్స్ కానీ లోపలికి తీసుకునే దానిలో డిలే లేకుండా చూసుకోండి, వితౌట్ కాంప్రమైజింగ్ our security కాంపనెంట్ని compromise కాకుండా. సో అది చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ప్రెమైసెస్లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా నోడల్ ఆఫీసర్స్ కొంతమంది ఉంటారు, కొంతమంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉంటారు. మొబైల్స్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి డెసిగ్నేటెడ్ మీడియా పర్సనల్, అంటే Election Commission of India guidelines ప్రకారం ఇచ్చినటువంటి ఒక యాభై యాభై ఆరు మంది పాస్ హోల్డర్స్కి వాళ్ళకి మాత్రమే లోపలికి అలౌడ్ ఉంటుంది. అది ఫ్రిస్కింగ్ పార్టీ వాళ్ళు చెక్ చేసుకొని మొబైల్ వాళ్ళు కూడా ఇన్సైడ్ ఆఫ్ the premises తీసుకెళ్ళొచ్చు, కానీ ఇన్సైడ్ ఆఫ్ the building తీసుకెళ్ళకూడదు. ప్రిమిసెస్లో అక్కడ సపరేట్ ఎన్క్లోజర్ ఉంది వాళ్ళకి, ఆ ఎన్క్లోజర్లో వరకు మాత్రమే వాళ్ళు అలౌడ్. అక్కడ వరకు వాళ్ళని తీసుకొని వెళ్ళి ఎన్షూర్ చేసుకోవాలా. అది దాటి వాళ్ళు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండకూడదు. మిగిలిన చోట్ల మనం పెట్టినటువంటి లోపలికి బిల్డింగ్కి యాక్సెస్ ఇచ్చేటటువంటి అన్ని డిఎఫ్ఎండిస్లోని కూడా థరో ఫ్రిస్కింగ్ అండ్ చెకింగ్ ఉండాలా. అక్కడ మొబైల్ అనేటటువంటిది ఎవరిది అలౌ చేయకుండా చూసుకోవాలి. రిపీటెడ్గా బ్రీఫింగ్ అనేటటువంటిది ఇవ్వాలి. కౌంటింగ్ స్టాఫ్కి, the counting staff ఉండొచ్చు అండ్ కౌంటింగ్ ఏజెంట్స్ కూడా ఉండొచ్చు. So depending upon the time, depending upon the situation మనం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇన్సైడ్ ఆఫ్ the building అంతగా అవసరం లేకపోయినా కంటింజెన్సీ ప్రిపేర్ అవ్వడానికి వర్షం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి చోట out side of the field పనిచేసే వాళ్ళకి, లోపల కంటిన్యూస్గా బయట ఉండాల్సిన వాళ్ళకి రైన్ కోట్ అండ్ క్యాప్ మాత్రం క్యారీ చేయాలి. దానికి సంబంధించి ఎవరెవరు ఎంతమంది ఉన్నారో లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళకి ఆల్రెడీ ఇష్యూ ఉంటే వాళ్ళు తీసుకురండి, అదర్వైజ్ లేదు అని అనుకుంటే ఏఆర్ నుంచి వాళ్ళందరినీ కూడా ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ బయట బయట ఉండేటటువంటి బందోబస్తులో ఉండేటటువంటి సిబ్బంది అందరూ కూడా ఈ ఫ్రిస్కింగ్ చేయడానికంటే ముందు చెకింగ్ చేసుకొని ఎవరు ఆథరైజ్డ్ పర్సన్స్, ఎవరు ఎవరు ఆథరైజ్డ్ పాస్ హోల్డర్స్ అనేటటువంటి మీరు చెక్ చేసుకున్నప్పుడు ఆ పాస్ హోల్డర్స్ నే లోపలికి డిఫరెంట్ కట్ ఆఫ్స్ లో మనం కట్ చేసుకొని లోపలికి అలౌ చేసినప్పుడు ప్రెషర్ ఇక్కడ తగ్గిపోతుంది. సో ఫస్ట్ గా మనకి ఈ ఎంటైర్ ఏరియాని వచ్చేదానికి అటు శంకరం అండర్ పాస్ నుంచి కానీ ఇటు రేబాక్ అండర్ పాస్ నుంచి ఉంటారు. ఆఫీసర్స్ కన్సర్న్ ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళు ఎన్షూర్ చేసుకోవాల్సింది వాళ్ళు ఎన్షూర్ చేసుకోవాల్సింది సఫిషియెంట్ స్టాఫ్ తో ముందుగానే కట్ చేసుకోవాలి. మీకంటే ముందు ఉన్నటువంటి జంక్షన్స్ ఆల్రెడీ షెల్టర్ ఏదైనా పెట్టుకుంటే వాళ్ళతో కట్ చేసుకొని తీసుకోవాలి. ఎంప్లాయీస్ ని ఎంప్లాయీస్ వచ్చే రూట్ చూసుకోవాలి. బట్ కంటింజెన్సీలో వాళ్ళు వేరే వచ్చేటటువంటిది ఇన్స్పెక్టర్ లక్ష్మణమూర్తి ఉంటారు. సో అది కూడా పక్కాగా ఆయనకి అక్కడ మళ్ళీ ప్రెషర్ పడకుండా ఉండాలంటే మీ కటాఫ్స్ కరెక్ట్గా చేస్తే అక్కడ ప్రెషర్ తగ్గుతుంది. మీరు కూడా ఇక్కడ పెట్టుకొని డ్రైవింగ్ పార్టీస్ పెట్టుకొని ముందు ఉన్నటువంటి ఫార్వర్డ్లో ఉన్నటువంటి పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి స్టాఫ్ని ఆఫీసర్స్తో కోఆర్డినేట్ చేసుకొని చోడవరం ఇన్స్పెక్టర్ ఉంటాడు, అలాగే డిఎస్పీ ప్రొబేషనరీ డిఎస్పీ కూడా ఉంటారు. ఈ ఏరియా అంతా కవర్ చేసుకోవడానికి. సో అందరూ కూడా ఇన్ టాండమ్ ఉండాలి, ఇన్ కోఆర్డినేషన్ ఉండాలి. ఎక్కడ కూడా వెహికల్స్ ఆగేటటువంటి పరిస్థితి ఉండకూడదు, కానీ డ్రైవ్ చేస్తూ ఉండాలి. ముందు పార్కింగ్ కన్సర్న్ పార్కింగ్స్లోకి వెళ్ళిపోవాలా, దిగినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ కూడా లాయిటర్ అవ్వకూడదు, చెకింగ్ చేయించి వాడి లోపలికి వెళ్ళిపోవాలి. ఈ కోఆర్డినేషన్ అంతా కూడా కన్సర్న్ సెక్టర్స్ అందరూ ఆఫీసర్స్ అందరూ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. రైట్? ఎక్కడ ఏదున్నా కంట్రోల్ రూమ్ చెప్పాలా. ఆ అడిషనల్ ఫోర్స్ ఏదైతే ఉందో నైబరింగ్ ఫోర్స్ పెట్టుందో పొజిషన్ చేసి ఉంచుతాము, దాన్ని యూజ్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకుని డ్రైవ్.